నేను అందరూ ఏదో చాలా క్యారెక్టర్స్ మంచి మంచివి చేసుకుంటూ వచ్చాను. ఈ క్యారెక్టర్ ఒక విస్ఫోటనం అంటారు, అంటే ఒక బ్లాస్ట్ అవుతుంది కొన్ని కొన్ని క్యారెక్టర్స్.
అవును సార్.
అలాంటి బ్లాస్ట్ జరిగింది ఈ క్యారెక్టర్. అంటే చేసేటప్పుడే చాలా నాకు గుర్తుండిపోయిన పాత్ర అది. చేసేటప్పుడు నేను చేసింది 6-7 రోజులు చేశాను. డైరెక్టర్ గారితో అనడం, ఆ ట్రావెల్ వేరేగా ఉంది. ఇది చాలా నాకు మనసుకి ఎక్కువసేపు ఉండిపోయిన పాత్ర అది. అది ఈ రిజల్ట్ రావడం, ఆ పాత్ర మనకి దొరకడం అదృష్టం. ముఖ్యంగా అది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పిక్చర్ వేదిక, see the platform matters.
అవును sir.
ఇప్పుడు అది ఆ పాత్ర ఇంకో ఏదన్నా ఒక రేంజ్లో ఒక సినిమాలో ఉండిపోతే ఒక ఇది పవన్ కళ్యాణ్ గారు అనేసరికి నాకు తెలిసి నేను అనుకుంటున్నాను ఒక క్రికెట్ మ్యాచ్కి వెళ్ళినట్టు లేకపోతే ఒక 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 యూఫోరియా, ఒక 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 యాటిట్యూడ్తో వెళ్తారేమో ఆడియన్ ఆయన సినిమాకి. ఎందుకంటే ఆయన పేరు చెప్తేనే అరుస్తారు, వాళ్ళకి ఒక ఆనందం అని నేను అనుకుంటున్నాను.
అవును సార్.
సో ఆడియన్ మెంటల్ మైండ్ సెట్ వేరేగా ఉంటుంది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమాకి వెళ్ళడం అంటే.
అవును.
అలాంటి దగ్గర ఈ పాత్ర అదే వేదిక చెప్పాను కదా మీకు, ఆ ప్లాట్ఫామ్ దాన్ని అలాంటి ఆయన సినిమాలో ఇలాంటి పాత్ర నాకు పడ్డాం. ఆయన మీద పడే పువ్వుల్లో 4 పువ్వులు నా మీద పడ్డాయి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
డెఫినెట్‌గా సార్.
ఎందుకంటే ఆ వ్యక్తిని బట్టి అంతగా క్రేజీగా అరుస్తున్నారు జనం కనబడతాయంటే డెఫినెట్గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సినిమాలో అలాంటి ఒక మెంటలెక్కేసే పాత్ర నాకు ఎందుకంటే చాలా చాలా నచ్చి చేసిన అన్నీ చాలా మనస్ఫూర్తిగా చేస్తూ ఉంటాను. దానికి ఉన్న పరిమితిలో.
డైరెక్టర్ గారు మీకు మీ క్యారెక్టర్ చెప్పినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు? అంటే మీ డైలాగ్ మాడ్యులేషన్ అంతా డిఫరెంట్‌గా ఉంటుంది సినిమాలో.
అవునండి, అవును అవును
మీ వాయిస్ కానీ, మీ బాడీ లాంగ్వేజ్ అంతా డిఫరెంట్‌గా ఉంటుంది.
అవును.
సో అది మీరు మీతో ఎమోట్ చేసుకున్నారా? లేదా డైరెక్టర్ గారు చెప్పారా అలాగా?